రండి, మీకు కూడా నాతో పాటు పళని చూపిస్తాను. మేము మదురై టు పళని త్రూ బస్ వచ్చామన్నమాట. బస్ స్టాప్లో దిగేగానే అక్కడ జట్కా బండ్లు ఉన్నాయి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళడానికి. షేర్ ఆటోస్ కూడా ఉన్నాయి. బట్ జట్కా బండి కొంచెం కొత్తగా ఉంటుందని అది ట్రై చేసాము. సో ఆయన చెప్తున్నారు ఎలా వెళ్ళాలి ఏంటి అని. ఆ, మేము యాక్చువల్లీ రోప్ వేలో వెళ్దాం అనుకున్నాం. Rope way minimum one and half hour waiting time ఉంది. సో ఎందుకులే అని చెప్పేసి స్టెప్స్ ఎక్కుదామని వెళ్ళాము. అంతకనే ముందు ఫోన్స్ అవి కిందన పెట్టేయాలి అని చెప్పారు. పైకి not allowed అన్నారు. బట్ అలా ఏమీ లేదు, పైకి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట కావాలనుకుంటే. స్టెప్స్లో అయితే మధ్య మధ్యలో ఆపి ఆపి పంపిస్తున్నారు. అండ్ పైకి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళిన రోజు షష్ఠి అనమాట. సో అసలు ఖాళీ అయితే లేదు, చాలా రష్ ఉంది. మాకు టూ అవర్స్ పట్టింది ఈ దర్శనానికి అయితే. మామూలు డేస్లో చాలా ఖాళీ ఉంటుందంట. సో రిటర్న్ అయిన రోప్వేలో వద్దాం అనుకున్నాం కానీ మాకు ఫోర్ అయ్యింది. అప్పుడు ఇంకో వన్ అవర్ బ్రేక్ అంట వాళ్ళకి. సో ఇంకెందుకని చెప్పేసి స్టెప్స్ ద్వారానే వచ్చేసాం. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.